డావిన్సీకున్న జ్ఞానకాంక్ష అతని ఆలోచన ధోరణిని, ప్రవర్తనని నడిపించింది. సహజ సిద్ధంగాను స్వాభావికంగాను కూడా కళాకారుడైన డావిన్సీ తన కళ్ళే తన జ్ఞానార్జనకు దారులు అని భావించారు. ఆయన సెర్ పియారో క్యాటరీనా దంపతులకు 1452 ఏప్రిల్ 15న లియోనార్డో జన్మించారు. తన 15వ ఏట లియోనార్డో కళలపై మొగ్గు చూపాడు. దీంతో తండ్రి అతడికి చిత్రలేఖనం, శిల్పకళ వంటి వాటిలో శిక్షణను ఇప్పించాడు. 1481 నుండి డావిన్సీ చిత్రకారుడిగా గుర్తింపబడ్డారు. 1482లో డావిన్సీ మిలాన్ రాజుకు తన గురించి తెలియజేశారు. ఫలితంగా ఈయన మిలిటరీ ఇంజనీర్ కాగలిగారు. ఎన్నో రకాల యుద్ధ పరికరాలను రూపొందించారు. రకరకాల ఆయుధాలను తయారు చేశారు. ఈయన వీధులు, కాలువలు, చర్చిలు, గుర్రపుశాలలు, రాజప్రసాదాలు ఎలా ఉండాలో చెబుతూ వాటికి ప్లాన్లు వేసేవారు. అంతేకాదు, 1495లో ప్రపంచ ప్రసిద్ధి చెందిన లాస్ట్సప్పర్ చిత్రాన్ని మొదలుపెట్టి 1497లో పూర్తి చేశారు. 1503లో విశ్వవిఖ్యాతమైన మోనాలిసా పెయింటింగ్ మొదలుపెట్టాడు. ఈ పెయింటింగ్ పూర్తి కావడానికి 3 సంవత్సరాలు పట్టింది. ఈ పెయింటింగ్ ఫ్రాన్స్లోని లౌవ్రే మ్యూజియంలో ఉంది. ఈ చిత్రపటం ప్రపంచంలో అత్యంత విలువైందిగా భావించబడుతోంది. 1962లో దీని బీమా విలువ $100 మిలియన్ అంచనా వేయబడి ప్రపంచ గిన్నిస్ రికార్డులోకి ఎక్కింది. మోనాలిసాతో సుప్రసిద్ధుడయ్యాక డావిన్సీ 1506, 1513 మధ్యకాలంలో the Virgin with Child paint అనే వర్ణ చిత్రాలను రూపొందించారు. డావిన్సీ బహుముఖ ప్రజ్ఞాశాలి. ఎగిరే యంత్రాల గురించి ఆలోచించి డావిన్సీ ఎన్నో రకాల నమూనాలను తయారు చేశారు. విమానాల వంటివి తయారు చేశారు. మనిషి శరీరం గురించి పూర్తి వివరాలు తెలియజేశారు. నీటి గడియారాన్ని అందించారు. బరువైన వాటిని తేలికగా తొలగించే క్రేన్లను డావిన్సీ ఆ కాలంలోనే ఏర్పాటు చేశారు. 1519 మే 2న డావిన్సీ మరణించారు.